Annual status of education report అని చెప్పి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి ఒక రిపోర్ట్ ఇప్పుడే రావటం జరిగింది. ఎడ్యుకేషన్ మీద, schools మీద, భారతదేశంలో ఉండే అన్ని రాష్ట్రాలపైన ఈ సర్వే రిపోర్టు ఇప్పుడే అనౌన్స్ చేయటం జరిగింది. గతంలో ఉన్న వైసీపీ ప్రభుత్వము మేము చేసిన గొప్ప పనులు ఏంది అని చెప్పి వాళ్ళు పొగుడుకునే దాంతో స్కూల్ వ్యవస్థ, schools చాలా బాగా చేసాము అని చెప్పి వాళ్ళు ఎప్పుడు చూసినా అది ఒక పెద్ద అచీవ్మెంట్ రకంగా ఒక మంచి ప్రోగ్రామ్ మేము చేసినామనే విధంగా మాట్లాడుకుంటుండేవాళ్ళు. అవన్నీ కేవలము మాటలే, కానీ వాస్తవంగా విద్యారంగాన్ని నిర్వీర్యం చేశారు, పూర్తిగా దెబ్బతీశారు, పిల్లల భవిష్యత్తుతో ఆడుకున్నారు అని చెప్పి ఈ రిపోర్ట్ కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన రిపోర్ట్ బట్టి మనకు అర్థమవుతూ ఉంది. ఈ రిపోర్ట్లో ఉన్న కొన్ని ఇంపార్టెంట్ అంశాలు ఈరోజు ప్రజల దృష్టికి తేవాలనుకుంటున్నాము. దాన్ని బట్టి అర్థమవుద్ది ఏ విధంగా వైసీపీ ప్రభుత్వము పిల్లల జీవితంతో ఈ రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాల్లో ఆడుకున్నారో మనకు అర్థమవుతూ ఉంది. ఇంటర్మీడియట్ మీరు చూస్తే రెండు వేల పంతొమ్మిదిలో డెబ్బై రెండు శాతం పాస్ అయితే రెండు వేల ఇరవై మూడు వచ్చే తలకే కేవలము అరవై ఒక శాతమే పాస్ అయినారు. అంటే ఎంత పడిపోయిందో పాస్ రేటు ఇంటర్మీడియట్లో మనం చూడొచ్చు. అదే టెన్త్ క్లాస్ చూస్తే రెండు వేల పంతొమ్మిదిలో ninety four point eight eight అంటే దాదాపు తొంభై ఐదు శాతం పాస్ అయితే రెండు వేల ఇరవై మూడుకు వచ్చే తలికే డెబ్బై రెండు పాస్ పర్సెంటే పాస్ అయిన శాతము. అంటే ఎంత డ్రాప్ అయిపోయిందో చూడండి. టెన్త్ క్లాస్ అయితే విపరీతంగా more than twenty three percent pass rate పడిపోయింది. అంటే ఎంత నిర్వీర్యం చేస్తారో మనకు అర్థమవుతూ ఉంది. తర్వాత book reading class three students మీరు చూస్తే ట్వంటీ ట్వంటీ టూలో పదహారు శాతం ఉంటే అది ట్వంటీ ట్వంటీ ఫోర్ వచ్చే తలికే ట్వంటీ త్రీ పాయింట్ ఫోర్ శాతము బుక్ రీడింగ్ చేయలేని పరిస్థితిలో పిల్లలు ఉండేరు అని చెప్పి అర్థమవుతూ ఉంది. అదే ఆంధ్రప్రదేశ్లో ఇది నేషనల్ యావరేజ్, అంటే నేషనల్ యావరేజ్ పెరిగింది, అంటే సిక్స్టీన్ పర్సెంట్ నుంచి ట్వంటీ త్రీ పర్సెంట్ దేశమంతా ఆ స్కిల్ పెరిగితే ఆంధ్ర రాష్ట్రంలో మాత్రము రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై నాలుగుకి మీరు చూస్తే ఇరవై రెండు శాతం నుంచి పద్నాలుగు శాతానికి పడిపోయింది. అంటే దేశ యావరేజ్కు చూస్తే మోర్ దెన్ ఫిఫ్టీ పర్సెంట్ మన students, class three students reading స్కిల్స్లో వెనకబడిపోయినారని అర్థమవుతూ ఉంది. అదే క్లాస్ ఫైవ్ స్టూడెంట్స్ మీరు రీడింగ్ స్కిల్స్ చూస్తే రెండు వేల పద్దెనిమిదిలో యాభై ఏడు శాతము ఆ స్కిల్స్ ప్రాపర్ స్కిల్స్ ఉండేవాళ్ళు రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చే తలికే థర్టీ సెవెన్ పర్సెంట్కి పడిపోయినారు. సో ఈ figures all India survey figures. So క్లియర్గా ఏ విధంగా స్టూడెంట్స్ చదువుకోలేక ఏ విధంగా ఆ రంగంలో వెనకబడిపోయినారో మనకు అర్థమవుతూ ఉంది. ఎందుకు ఇట్లా జరిగింది అని చెప్పి మనం డీటెయిల్స్లోకి పోతే, డి ఐదు సంవత్సరాల్లో డిఎస్సి నోటిఫికేషన్ అనేదే గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం ఇవ్వలేదు. కొత్త టీచర్లని తీసుకొని వచ్చింది లేదు. ఆ టీచర్స్ షార్టేజ్ ఉన్నా కానీ వాళ్ళు పట్టించుకున్న పరిస్థితి లేదు అని చెప్పి మనకి అర్థమవుతూ ఉంది. ఏం చేశారు? ఆ ఉన్న టీచర్లను కూడా కోవిడ్ టైంలో లిక్కర్ షాప్స్ ముందు పెట్టి వాళ్ళ చేత లిక్కర్ సేల్స్ పనిలో పెట్టినారు. అదే నాన్ అకాడమిక్ వర్క్స్ రకరకాల చదువు చెప్పే పని వదిలిపెట్టి వేరే వేరే పనులు ఆ టీచర్లకి ఇచ్చి వాళ్ళ ఆత్మ గౌరవాన్ని కూడా తగ్గించే విధంగా చేశారు. దాదాపు ఎనిమిది వేలు schools పైన ఆ మర్జింగ్ చేసి పిల్లల్ని దగ్గర ఉండే స్కూల్కి పోనీయకుండా ఎక్కడో దూరం పోయే పరిస్థితి తీసుకొని వచ్చి చాలామంది స్టూడెంట్స్ స్కూల్కి పోలేక డ్రాప్అవుట్ అయ్యే పరిస్థితి వాళ్ళు తీసుకొని వచ్చినారు. ఇంకొక ఏ ఇంకో ఇంకొక నాలుగైదు పాయింట్స్ ఏ విధంగా ఈ పూర్తి విద్యారంగాన్ని నిర్వీర్యం చేశారో కూడా ఈరోజు ప్రజల దృష్టికి మేము తీసుకురావాలనుకుంటున్నాం. ఇంటర్మీడియట్ స్టూడెంట్స్కి మిడ్ డే మీల్ అనేది గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం రద్దు చేయటం జరిగింది. స్టూడెంట్స్కి సైకిల్స్ ఇవ్వకుండా ఆ పథకాన్ని కూడా వాళ్ళు రద్దు చేయటం జరిగింది. వర్చువల్ క్లాస్ రూమ్స్ అనేది మంచి ప్రాపర్ ట్రైనింగ్ కోసము, ప్రాపర్ ఎడ్యుకేషన్ కోసము గతం టీడీపీ ప్రభుత్వంలో ఉండింది. వైసీపీ ప్రభుత్వం దాన్ని కూడా ఆపటం జరిగింది. ఎయిడెడ్ schools కాన్సెప్ట్ కూడా అది కూడా వారు దాన్ని రద్దు చేయటము ఆపటం జరిగింది. ఇంగ్లీష్ మీడియం అని చెప్పి గొప్పగా చెప్పుకుంటూ ఆ టీచర్స్కి ప్రాపర్ ట్రైనింగ్ కూడా కండక్ట్ చేయకుండా సో ఆ ప్రోగ్రామ్ని టోటల్గా ఫెయిల్ చేస్తూ సో పిల్లలకి తెలుగు మీడియంలో కూడా సరిగ్గా కానియకుండా ఇంగ్లీష్ మీడియం అని చెప్పి గేమ్ ఆడుతూ రెండింటి మధ్యలో వాళ్ళని దెబ్బతీసినారు అని చెప్పి క్లియర్గా ఈ నేషనల్ సర్వే రిపోర్ట్లో మనకి అర్థమవుతూ ఉంది. కానీ అన్నిటికన్నా బాధాకరం ఏంటంటే పిల్లల్ని కూడా వదిలిపెట్టలేదు. అక్కడ కూడా వీళ్ళు దోపిడీ చేసిన ఫిగర్స్ ఈరోజు బయటకు వస్తూ ఉండే. ఆ ట్యాబ్స్లో దాదాపు గత వైసీపీ ప్రభుత్వంలో పన్నెండు వందల కోట్లు దోచేశారు అని చెప్పి మనకి అర్థమవుతూ ఉంది. బ్యాగ్స్, బుక్స్లో ఒక రెండు వందల కోట్లు కూడా దోచేసినట్టు మనకి అర్థమవుతూ ఉంది. తిండి గుడ్డులు, చిక్కీల్లో కూడా నూట యాభై కోట్లు వీళ్ళు కుంభకోణం చేసినట్టు కనపడతా ఉంది. ఈ నాడు నేడు పథకం కింద దాదాపు మూడు వేల కోట్లు దోచేసినట్టు మనకి ఇప్పుడు ఫిగర్స్ వస్తూ ఉన్నాయి. సో పిల్లల్ని కూడా వదలలేదు, అక్కడ కూడా వీళ్ళు కరప్షన్ చేశారు, డబ్బులు దోచేసుకున్నారు అని చెప్పి మాత్రము బాధతో ఈరోజు నేను ప్రజల ముందు ఈ ఈ ఫ్యాక్ట్స్ పెడతా ఉన్నాను. ఈ వచ్చిన ఆరు నెలల్లోనే ఎటువంటి పరిస్థితిలో ఇవన్నీ ఉండాయో రివ్యూ చేసి ముఖ్యమంత్రి గారు లోకేష్ గారు తక్షణమే చర్యలు దీన్ని కరెక్ట్ చేసుకునే దానికి తీసుకోవటం జరిగింది. డిఎస్సి నోటిఫికేషన్ ఇప్పుడు ఇవ్వటం జరుగుతూ ఉంది. ఇంటర్మీడియట్లో మధ్యాహ్న భోజనము ఇవ్వటం జరుగుతూ ఉంది. ఎన్టీఆర్ విద్యోన్నతి పథకాన్ని మళ్ళా రీస్టార్ట్ చేయటం జరుగుతూ ఉంది. జియో వన్ వన్ సెవెన్ రద్దు చేయటం జరిగింది. నాలుగు వందల డెబ్బై ఆరు గవర్నమెంట్ కాలేజెస్లో మూడు వేల ఆరు వందల పంతొమ్మిది కాంట్రాక్ట్ లెక్చరర్స్ని అపాయింట్ చేయటం జరుగుతూ ఉంది. సో కేవలము ఆరు నెలల్లో ఇటువంటి పని తెలుగుదేశం కూటమి ప్రభుత్వము ఈరోజు చేయటం జరుగుతూ ఉంది. ముఖ్యమంత్రి గారు లోకేష్ గారు స్పెషల్ దృష్టి ఈ schools పైన పెట్టి ఏ విధంగా రివ్యూ చేస్తూ ఉండారో మనం చూస్తూ ఉన్నాము. సో అందుకనే నేను చెప్తా ఉన్నాను, రాబోయే నెక్స్ట్ సంవత్సరము, నెక్స్ట్ నెక్స్ట్ ఇయర్ ఈ వచ్చే నేషనల్ సర్వే లోపల ఖచ్చితంగా మనము ఆంధ్ర రాష్ట్రము బెటర్ ఫిగర్స్లో, బెటర్ రిజల్ట్స్లో ఉంటాము అని చెప్పి తెలుపుకో నేను ముందే చెప్తున్నాను. సో నిజంగా పనిచేసే తత్వం ఉండే ప్రభుత్వము, మాటలు చెప్పి ప్రజల్ని మోసం చేసిన ప్రభుత్వంకి ఒక డిఫరెన్స్ ఈరోజు క్లియర్గా కనపడతా ఉంది. గతంలో అన్నిటికన్నా బాగా చేసినాము అని చెప్పి చెప్పుకున్న వైసీపీ ప్రభుత్వము ఏ విధంగా పిల్లల జీవితంతో, పిల్లల చదువులతో ఏ విధంగా ఆడుకున్నారు, ఏ విధంగా నిర్వీర్యం చేశారు, ఏ విధంగా దోచుకున్నారు, ఈరోజు ఈ ఈ సర్వే ప్రకారము మనకి బయటపడింది. సో దయచేసి అందరూ ఈ ఈ సర్వేని కూడా ఒకసారి చూడాలా అని చెప్పి నేను కోరుతూ, క్లియర్గా all India figures state wise దీంతో రాస్తుంది. సో ఐదు సంవత్సరాలు కేవలము మాటలతో గడిపేసినారు, పిల్లల జీవితాలతో ఆడుకున్నారు, వాళ్ళ ఎడ్యుకేషన్ స్టాండర్డ్ని పూర్తిగా తగ్గించే విధంగా గత ఐదు సంవత్సరాల్లో జరిగింది అని చెప్పి బాధతో తెలుపుకుంటూ, ఇప్పుడు కూటమి ప్రభుత్వము లోకేష్ గారి స్పెషల్ దృష్టితో ఎటువంటి మార్పు ఇప్పుడు మనకు కనపడుతుందో మనం చూస్తున్నాము. ఈ ఆరు నెలల్లోనే ఎటువంటి డిఫరెన్సెస్ వస్తున్నాయో చూస్తున్నాము. రాబోయే సంవత్సరము రెండు సంవత్సరాల లోపల నేషనల్ లెవెల్లోనే ఒక బెస్ట్ స్టేట్ లాగా ఈ స్టూడెంట్స్ని ఎడ్యుకేషన్గా తీర్చిదిద్దేదానికి కృషి జరుగుతూ ఉంది అని చెప్పి మాత్రము గర్వంగా మేము ఈరోజు అనౌన్స్ చేస్తూ ఉన్నాం.